రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అతిపెద్ద విజయం సాధిస్తుందని నరసాపురం ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజు జోస్యం చెప్పారు. విజయవాడ నుండి ఇండిగో విమానంలో రేణిగుంట అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకున్న ఎంపీ అభ్యర్థి రఘురామకృష్ణంరాజుకు విమానాశ్రయంలో ఘన స్వాగతం లభించింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా శ్రీవారి దర్శనార్థం రావడం జరిగిందన్నారు. నామినేషన్ వేసిన ప్రతిసారి శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీ అని, అంతేకాకుండా తరచూ శ్రీవారి దర్శనార్థం వస్తూ ఉంటానని తెలిపారు. జగన్ పుణ్యమా అంటూ నాలుగు సంవత్సరాలుగా శ్రీవారి దర్శనానికి రాలేకపోయానని అన్నారు. కూటమి అతిపెద్ద విజయం సాధించడం ఖాయమని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావడం తథ్యమని జోస్యం చెప్పారు. ఇప్పుడిప్పుడే ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వస్తున్నారని తెలిపారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో జగన్మోహన్ రెడ్డి సభలకు జనం కరువయ్యారని ఎద్దేవా చేశారు. షర్మిల, సునీతమ్మలు అవినాష్ రెడ్డికి ఓటు వెయ్యొద్దని చెప్పడంలో న్యాయం ఉందన్నారు. సీబీఐ ఛార్జిషీట్లో ఉన్న ప్రకారం వాళ్లు ఆరోపిస్తున్నారని తెలియజేశారు. అనంతరం రోడ్డు మార్గాన Tirupati కి బయలుదేరి వెళ్లారు.
నిన్ననే వేయటం జరిగింది. ఆ సందర్భంగా ఎన్నికల ప్రచారం ఈరోజు ఫార్మల్గా నా నియోజకవర్గంలో స్టార్ట్ చేసి స్వామివారి దర్శనం కోసం ఇక్కడికి రావడం జరిగింది. గతంలో కూడా నేను నామినేషన్ ఫైల్ చేసిన వెంటనే Tirupati కి వచ్చి దర్శనం చేసుకున్నాను. దానికి ముందు అయితే ఎవ్రీ టూ మంత్స్కి నేను Tirupati వచ్చి దర్శనం చేసుకునేవాడిని. ప్రస్తుత నెల రోజులు సీఎం పుణ్యం అంట నేను నాలుగు సంవత్సరాలు Tirupati దర్శనానికి నోచుకోలేదు. గత మూడు నెలలుగా రెండు సార్లు వచ్చాను. ఇప్పుడు నా మొక్కు సందర్భంగా నామినేషన్ పేపర్, నా నామినేషన్ కూడా చాలా తంటాలు పడాల్సి వచ్చింది, మీకు తెలుసు. నామినేషన్ వేసిన వెంటనే భగవంతుని దర్శనం, బాలాజీ దర్శనం చేసుకుంటానని మొక్కుకున్నా. నా మొక్కు తీర్చుకోవడం కోసం ఇక్కడ వచ్చాను.